Secondary sector, third tertiary సెక్టర్కి వస్తే మీకు తెలిసే ఉంది, మన జిల్లాలో సర్వీస్ సెక్టర్ ఎక్కువ ప్రాధాన్యత ఉంది. ఈవెన్ మనం అంకెంశాల ప్రకారంగా చూసుకుంటే, గ్రోత్ ప్రకారంగా చూసుకున్నా కూడా ప్రైమరీ సెక్టర్ కాంట్రిబ్యూషన్ దాదాపుగా థర్టీన్ పర్సెంట్ ఉంది. సెకండరీ సెక్టర్ ఇండస్ట్రీ ఇవన్నీ వస్తే దాదాపుగా ట్వంటీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉంది. మిగతాదంతా more than fifty percent service sector కానీ టూరిజం, హెల్త్ దీని గురించి ఉంటుంది సర్వీస్ సెక్టర్స్లో. సో ఇప్పుడు నాకు ఈ దీంట్లో లాస్ట్ వన్ ఇయర్లో <clears throat> because of the floods కావచ్చు, ఏం కావచ్చు, అచీవ్మెంట్ చూసుకుంటే అచీవ్మెంట్ అని కాదు కానీ yes we we are doing excellent అని చెప్పలేను కానీ but we are maintaining. Okay, now ఇప్పుడు కొత్త లక్ష్యాలతో మన స్టాఫ్ని కూడా అప్రమత్తం చేసుకుంటూ ఇప్పుడు మనకు అయితే vision Andhra Pradesh two thousand forty seven గౌరవ ముఖ్యమంత్రి వారు ఇచ్చున్నారో మనకు మన ఒక జిల్లాకి అయితే విజన్ ఉందో ఈ విజన్ ప్రకారంగా ముందుకు వెళ్ళడానికి సో ఎప్పటికప్పుడు జిల్లాలో ఉన్న అధికారులని అన్ని అన్ని డిపార్ట్మెంట్స్ని అనుసంధానం చేసుకుంటూ ముందుకు వెళ్ళడానికి మనం ప్రణాళిక చేసుకుంటూ ఉంటున్నా ఉన్నాము. సో దీంట్లో అగ్రికల్చర్ సెక్టర్ సెక్టర్లో ముఖ్యంగా చూసుకుంటే మీకు తెలిసే ఉంది, అగ్రికల్చర్ పర్ఫార్మెన్స్ ఎట్లాగా ఏదో ఒక నంబర్స్తో కాకుండా మనం అంకెంశాలు ఏది మెయిన్లీ గ్రోత్, ఎకనామిక్ గ్రోత్ ప్రకారంగా మెజర్ చేసుకుంటూ ముందుకెళ్ళడానికి ఫిఫ్టీన్ పర్సెంట్ యావరేజ్ గ్రోత్ ప్రతి నెక్స్ట్ వచ్చే ఐదు సంవత్సరాలకు ఉండేలాగా ప్లాన్ చేసుకోవడం జరిగింది. దీనికి కావాల్సిన ప్రణాళికల్ని చేసుకుంటూ ఆ డిపార్ట్మెంట్కి దిశానిర్దేశాలు ఇవ్వడం జరిగింది. అదే ప్రకారంగా వచ్చే సంవత్సరాల్లో ఫిఫ్టీన్ పర్సెంట్ గ్రోత్ వచ్చేసరికి వచ్చేలాగా స్కీమ్స్ అమలు చేస్తూ ఫార్మర్స్ని చైతన్యం చేస్తూ ఫార్మర్స్ దగ్గరికి వెళ్ళడం, ఇక్కడ పొలం బడి మీకు తెలిసే ఉంది, అట్లాగే మైక్రో ఇరిగేషన్ మీకు తెలిసే ఉంది, నేషనల్ హార్టికల్చర్ మిషన్ ఉంది, ఓకే ఫిషరీస్, అలాగే అనిమల్ హస్బెండరీ ప్రతి రంగంలో సో ఉన్న స్కీమ్స్ని అమలు చేసుకుంటూ అవేర్నెస్ క్రియేట్ చేస్తూ దాన్ని హండ్రెడ్ పర్సెంట్ ఇంప్లిమెంట్ చేసి దానివల్ల వనరుల్ని పెంచే దిశగా అడుగులేస్తూ ముందుకెళ్ళి ప్రైమరీ సెక్టర్ని తీర్చిదిద్దుకోవడం జరుగుతుంది. దానికి కావాల్సిన టార్గెట్ ఆల్రెడీ గౌరవ సీఎం గారు ఇచ్చేసారు మనకు, ఫిఫ్టీన్ పర్సెంట్ గ్రోత్ ఉండాలి కంపల్సరీ కానీ. సో దానికి కావాల్సిన దానికి తగ్గట్టుగా ప్లాన్ చేసుకుని ముందు దానికి ఆల్రెడీ రివ్యూ కూడా చేసుకుంటున్నాము. సో సిబ్బంది కూడా దానికి సిద్ధంగా ఉన్నారు. అదే ప్రకారంగా కొత్త సంవత్సరంలో ఆ కొత్త ఏదైతే సంకల్పం చెప్తాం, the new year pledge, so అదే దిశగా ఉంటుందని ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ఇంకా ఇండస్ట్రీ సెక్టర్కి వస్తే మీకు తెలిసే ఉంది, M S M E, so micro small and medium enterprise ఏదైతే ఉందో దీన్ని పెద్ద ఎత్తున చేయడానికి జిల్లా యంత్రాంగం ముందు వెళ్తుంది. దీని ముఖ్య ఉద్దేశం మీకు తెలిసే ఉంది, ఒక చిన్న ఎంఎస్ఎంఈ స్టార్ట్ అయిందంటే మినిమం ఐదు పది నుంచి పదహైదు మందికి ఉపాధి వస్తుంది, ఎకానమీ రొటేట్ అవుతుంది, ఇన్వెస్ట్మెంట్స్ వస్తాయి, front and back end linkage అవుతుంది. రా మెటీరియల్ మనం ఇక్కడ కొనుక్కోవచ్చు, ప్రొడ్యూస్ చేస్తే ఆ అమ్మడానికి కూడా ఇక్కడ అవకాశం ఉంటుంది. కాబట్టి ఎంఎస్ఎంఈ పెద్ద ఎత్తున టేకప్ చేయడానికి మన జిల్లాలో అడుగులేయడం జరుగుతుంది. దీనికి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి వచ్చే ఏదైతే స్కీమ్స్ ఉన్నాయో పిఎంఈజీపీ స్కీమ్ అయితేనేంటి, సో అట్లాగే మనము ఈ ఉద్యమం రిజిస్ట్రేషన్ ద్వారా చేసేదేంటి, అలాగే స్టార్టప్ స్టాండప్ ఇండియా అయితేనేంటి, సో ఇటువంటివి చేసుకొని ముందుకు వెళ్ళడానికి ప్లాన్ చేస్తూ ఉన్నాం. ఇండస్ట్రియల్ డిపార్ట్మెంటు అండ్ ఈ ఎంఎస్ఎంఈ డిపార్ట్మెంటు ని కోఆర్డినేట్ చేసుకుంటూ సో ముందుకు వెళ్ళడానికి ఇండస్ట్రీ సెక్టర్ కూడా ప్లాన్ చేసుకుని దాంట్లో కూడా అగైన్ గ్రోత్కి వస్తే సో ఎక్కడ తగ్గకుండా గ్రోత్ని కూడా ఫిఫ్టీన్ పర్సెంట్ కన్నా ఎక్కువనే మెయింటైన్ చేస్తూ యావరేజ్ ఫిఫ్టీన్ పర్సెంట్ రావాలి. సో అగ్రికల్చర్లో యాక్చువల్లీ గ్రోత్ కొంచెం తక్కువ ఉంటుంది, బట్ ఇండస్ట్రీలో సర్వీస్ సెక్టర్లో ఎక్కువ ఉంటుంది కాబట్టి సో ఇండస్ట్రీ సెక్టర్లో twenty to twenty five percent growth పెట్టుకుంటే average for five years fifteen వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి దాన్ని అదే తగ్గట్టుగా ముందు తీసుకెళ్ళడానికి ప్లాన్ చేసుకుంటున్నాం. ఇంకా సర్వీస్ సెక్టర్కి వస్తే మన జిల్లా వరకు చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే టూరిజం, ఎడ్యుకేషన్, హెల్త్ పరంగా, ట్రాన్స్పోర్ట్ పరంగా చాలా చాలా అవకాశం ఉంది. ఇప్పుడు చూసుకుంటే కాంట్రిబ్యూషన్లో మన జిల్లాలో టూరిజంది more than sixty percent fifty percent contribution ఉంది సర్వీస్ సెక్టర్ది. సో అదే తగ్గట్టుగా దాన్ని గ్రోత్ కూడా అలాగే చూసుకుంటూ టూరిజం సర్వీస్ సెక్టర్ అంటే ఏంటంటే hospitality, tourism and health and ఏదైతే హోటల్ సెక్టర్స్ ఉన్నదో దీన్ని మనము అనుసంధానం చేసుకుంటూ మనకు టూరిజం హబ్గా మన జిల్లాని అలాగే మన విలేజ్, మన గ్రామాన్ని, మన సిటీ ఎన్టీఆర్ జిల్లాని తీర్చిదిద్దాలి. ఇప్పుడు టూరిజంలో చూసుకుంటే మీకు తెలిసే ఉంది, టెంపుల్స్ మనకు ముఖ్యంగా చాలా మంచి మంచి టెంపుల్స్ ఉన్నాయి. అమ్మ దుర్గమ్మ గుడి కావచ్చు, ఇలాగ మనకు వెంకటేశ్వర టెంపుల్ కావచ్చు, అలాగే నెమలి టెంపుల్ కావచ్చు, వేణుగోపాల స్వామి టెంపుల్ కావచ్చు. ఇదే కాకుండా మనకు ఐతిహాసిక స్థలాలు ఉన్నాయి, historical places like Kondapalli fort, ఇక్కడ గాంధీ హిల్స్ కావచ్చు. సో ఇటువంటి కూడా ఇలాగే మన ఉండవల్లి కేవ్స్ పక్కనే, సో ఇటువంటివి కూడా మనం చేసుకుంటూ ఒక టూరిజం ప్యాకేజ్ లాగా రెడీ చేసి ఇప్పుడు ఏంటి విజయవాడకి వస్తే అమ్మవారిని చూడడానికి వస్తున్నారు, అదొకటే కాకుండా మిగతా కూడా చూసి ఇక్కడ మినిమం ఉన్న టూ డేస్ వాళ్ళని హోల్డ్ చేయాలి. మనం హోల్డ్ చేయడానికి వాళ్ళకు అనుకూలంగా ఇంకా కొన్ని ప్లేసెస్ చూడడానికి ఉండాలి, వాళ్ళకు ఉండడానికి మంచి ప్లేస్ ఉండాలి. సో ఈవినింగ్ వెళ్ళి షాప్ షాపింగ్ చేసుకోవడానికి మంచి ఏరియాలు ఉంటాయి. ఇవన్నీ ఉన్నాయి, కానీ దీన్ని ఒక ఆర్గనైజ్డ్గా మనం పబ్లిసిటీ చేయలేకపోతున్నాం. ఓకే, సో ఆ ఒక ఐడియాని తీసుకొచ్చి ఇక్కడ the tourism concept పెట్టి వీళ్ళైతే టూరిజం సర్క్యూట్ లాగా చేసి tourism packages, one day package, two day package, three day package. ఇప్పుడు Amaravati is a big strength for us. ఎక్కడ ఇప్పుడు దేశంలోనే ఎక్కడ వెళ్ళి చెప్పినా ఆంధ్ర అంటే అమరావతి ఎలా ఉంది, అమరావతి ఎలా జరుగుతూ ఉంది అని అడుగుతారు. సో ఇది ఒక ఎమోషన్, సెంటిమెంట్. దీన్ని మనము టూరిజం ఆపర్చునిటీగా మలుచుకోవచ్చు. ఎవరు విజయవాడ వచ్చినా నేను విజయవాడకి వెళ్ళాను, అమరావతి చూసి వచ్చాను, ఒక ఆ బస్సు వెళ్ళాలి. సో మిగతా వేరే వాళ్ళు వచ్చినా కూడా విజయవాడకి వెళ్తే అట్లీస్ట్ అమరావతి చూసుకెళ్ళాలి అని ఆ మైండ్ సెట్ రావాలి. సో ఇది ఈ టూరిజం టెక్నాలజీ ఇది. సో టూరిజం ప్యాకేజెస్ ఏంటంటే ఓకే, ఒకటే ప్యాకేజ్లో మీకు విజయవాడలో అమ్మవారి గుడి చూస్తాము, ఇంకొక రెండు ప్లేస్ చూస్తాము, అమరావతి చూస్తాము. ఓకే, విజయవాడ వెళ్ళానంటే అమరావతి చూస్తారు. సో ఇట్లాగా ప్యాకేజ్ ఒకటే ప్యాకేజ్, రెండు day package, two days package చేస్తే ఏంటండి, విజయవాడ సిటీలో చూస్తాం, ప్రకాశం బ్యారేజీని చూసుకుంటాం, అమరావతి చూసుకుంటాం, బయట కొండపల్లి చూస్తాము, ఇబ్రాహీంపట్నం పవిత్ర సంగమం అయితే ఉందో ఫస్ట్ రివర్ లింకింగ్ ప్రాజెక్ట్ జరిగింది అది చూస్తాం. సో ఇవన్నీ మనకు దగ్గర ఉన్నాయి కాబట్టి we cannot recognise its importance. But బయట నుంచి వచ్చే వాళ్ళకి అది చాలా, నా ఫ్రెండ్స్తో మాట్లాడి చెప్తుంటే ఇలాగ ఫస్ట్ టైం ఇది కంట్రీ రివర్ లింకింగ్ ప్రాజెక్ట్ చేశారంటే ఆ జరిగిందా అది, మేము ఇంకా బుక్లోనే ఉంది అనుకుంటున్నాం అంటున్నారు. So that important projects we have. Okay, దాన్ని మనము మార్కెటింగ్ చేయాలి, ప్రాపర్గా పబ్లిసిటీ ఇవ్వాలి, దాని ఇంపార్టెన్స్ ఏంటి అనేది తెలియచేయాలి. తెలియచేస్తే సో కంపల్సరీగా టూరిజం పొటెన్షియల్ కూడా పెరుగుతుంది. At the same time as a సిటీలో కూడా ఫెసిలిటీస్ కూడా, అది స్టే కావచ్చు లేదా క్వాలిటీ ఆఫ్ ట్రాన్స్పోర్ట్ కావచ్చు, ఇదన్నిటితో పాటు గైడ్స్. ఫర్ ఎగ్జాంపుల్ మనకు ఏమైంది, టూరిజం గైడ్స్ అనే కాన్సెప్ట్ లేదు ఇక్కడ. మీరు వేరే దగ్గర లైక్ అజంతా కేవ్స్ అక్కడికి వెళ్తే లేదా తాజ్మహల్ దగ్గరికి వెళ్తే అక్కడ గైడ్స్ చాలా మంది తిరుగుతుంటారు వచ్చి, మేము చెప్తాం దీని గురించి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కొండపైనకి మన అమ్మవారి గుడి దగ్గరికి వెళ్తే మనం పురోహితుల్ని స్పెషల్గా అడిగితే తప్పితే అమ్మవారి ప్రాధాన్యత అంటే ఇక్కడ ఎలాగ అమ్మవారు ఏర్పడింది, ఈ కృష్ణా దానికి లింక్ ఏంటి, ఇది డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసే గైడ్స్ రెడీ గైడ్స్ లేడు మన లేరు మన దగ్గర. దీనివల్ల ఏముంది, వచ్చిన వాళ్ళు భక్తిభావంతో వచ్చి వెళ్తున్నారు కానీ ఆ information point is missing. For example Prakasam barrage, so ఎప్పుడు ఎస్టాబ్లిష్ అయింది, ఎంత కెపాసిటీ వాటర్ ఉంటుంది, ఎంత లెంత్ ఉంది అది, సో ఇవన్నీ ఎవరో ఒకరు సైంటిఫిక్గా ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే వచ్చిన వాళ్ళకి ఆసక్తి పెరుగుతుంది. టూరిజం పొటెన్షియల్ అక్కడే ఉంది మనకు. సో అది మనం ఇన్కల్కేట్ చేయాలి. సో ఇక్కడే ఉంది ఇప్పుడు బాపు మ్యూజియం ఉంది ఇక్కడే, ఆ మ్యూజియం హిస్టరీ ఏంటి, అక్కడ ఏం జరిగింది, దాన్ని ఇప్పుడు మనం ఎందుకు మెయింటైన్ చేస్తున్నాము, ఆ ఇతిహాసం కనుక చెప్పకపోతే వస్తారు, లైట్ చూస్తారు, ఫోటో చూస్తారు, వెళ్తారు, కానీ ఆ హిస్టరీ ఎక్స్ప్లెయిన్ చేసే గైడ్స్ మిస్సింగ్ మన దగ్గర. ఇప్పుడు Venugopal Swamy temple, Nemili temple, Amaravati, Kondapalli caves for example one thousand years old cave, అంత హిస్టారిక్ ఉంది. అక్కడ ఎక్స్ప్లెయిన్ చేసే గైడ్స్ కనుక ఉంటే సో వచ్చే టూరిస్ట్కి అదొక యాంకరింగ్ పాయింట్ అవుతుంది. ఓకే, ఏదో వెళ్ళానా చూసానా వచ్చానా కాకుండా అక్కడికి వెళ్ళి నాకు ఇన్ఫర్మేషన్ దొరికింది. సో ఇలాగ ఒక టూరిజం సర్క్యూట్ చేస్తే ఇవన్నీ కాంపోనెంట్స్తో పాటు అందరితో స సమన్వయం చేసుకుంటూ విజయవాడ అంటే ఒక టూరిజం హబ్ ఇది. ఇక్కడికి వెళ్తే మనము టూరిస్ట్ లాగా వెళ్తే ఒక one day, two day, three day with family spend చేయొచ్చు అనే ఒక ఇది తీసుకొస్తే కంపల్సరీగా ఇప్పుడైతే ఫిఫ్టీ పర్సెంట్ నా కాంట్రిబ్యూషన్ ఉంది, నేను సర్వీస్ సెక్టర్ అని చెప్తున్నాను, అది సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ అయ్యే అవకాశం ఉంది. అండ్ గ్రోత్ రేట్ కూడా జాబ్ ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీ చూసుకోండి, లైక్ అది ట్రావెల్ వాళ్ళకి కావచ్చు, లేదా ట్రాన్స్పోర్టేషన్ కావచ్చు, హాస్పిటాలిటీ లైక్ హోటలర్స్ కావచ్చు, లేదా టూరిస్ట్ గైడ్ కావచ్చు. సో తర్వాత వాళ్ళు వచ్చిన తర్వాత అక్కడ వ్యాపారస్తులు ఉంటారు, చిన్న చిన్న షాప్స్ అవి ఇవి, ఇవన్నీ అంటే ఇవన్నీ సర్క సైకిల్ లాగా ఒక్కొక్కటి ఒకటి లింక్డ్ ఉంటుంది కాబట్టి టూరిజం పెంచే అవకాశం చాలా చాలా ఉంది మన జిల్లాలో. దీన్ని ప్రాధాన్యతగా పెట్టుకొని వచ్చే ఒక సంవత్సరంలో కొన్ని ఎక్స్పెరిమెంట్ కూడా చేయడం జరుగుతుంది ఇక్కడ. లైక్ టూరిస్ట్ గైడ్స్ ఎలా పెట్టాలి, వాళ్ళకి ఎలా ట్రైనింగ్ ఇవ్వాలి, సో పెట్టిన తర్వాత దాంట్లో వచ్చే వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి, then అది ఎలా సవరించు సవరించుకోవాలి అది చూసుకుంటూ, అలాగే ట్రావెల్ కూడా ఇప్పుడు ఏంటి కన్ఫర్మేషన్ అంటే ఒక సర్టనిటీ ఉండాలి. వస్తారు వాళ్ళు ఒక వెహికల్ బుక్ చేసుకుంటారు, వెళ్తారు. ఇంకొకరు వచ్చి వెహికల్ బుక్ చేసుకోవాలంటే ఒక్కొక్కరి దగ్గర ఒక రేట్ ఉంది. సో రేట్ ఈక్వల్గా లేదంటే వచ్చిన వాళ్ళలో ఆ ఇన్సెక్యూరిటీ పెరుగుతుంది. అరే ఒకడేం చెప్తాడు, నేను వెళ్తే నాకు మూడు వేలకు చూసుకొచ్చాను అంటాడు. ఇంకొక అతను అరే నాకు ఐదు వేలు అయిందిరా అంటే, అరే నేను ఐదు రెండు వేలు నాకు మోసపోయానా అంటే ఆ చీటింగ్ వచ్చేస్తుంది, ఆ మైండ్ సెట్. ఒక నాకు అయ్యో నాకు లాస్ అయింది, అది సర్టినిటీ లేదు. అందుకే ఈవెన్ మనమే గవర్నమెంట్ ద్వారానే లేదా కలెక్టరేట్ ద్వారానే లేదా ఒక సొసైటీ చేసి ఫిక్స్డ్ ప్యాకేజ్, మీకు వన్ డే ఇవన్నీ చూపిస్తావా, ఇదిగో ట్రావెల్ ఛార్జ్ ఇంత, ఫుడ్ ఛార్జ్ ఇంత, గైడ్ ఛార్జ్ ఇంత, సో ఇంత కడితే మీకు ఇంకెక్కడ ఒక రూపాయి ఎక్స్ట్రా ఖర్చు రాదు. ఈ టైప్ ఒక సర్టెనిటీ తీసుకురావాలి మనం. ఆ సర్టనిటీ కోసం కృషి చేస్తున్నాము. ఈ న్యూ ఇయర్లో అదే ఒక ఇంపార్టెంట్ కాన్సెప్ట్ మన జిల్లాలో టూరిజం పెంచడానికి అవుతుందని ఈ సందర్భంగా భావిస్తున్నాను. ఇది కాకుండా ఇక నెక్స్ట్ అదర్ వెల్ఫేర్ స్కీమ్స్లో వస్తే మీరందరూ ఆల్రెడీ చాలా వరకు మీకు కూడా అర్థమై ఉంటుంది. ఇప్పుడు ఈ మధ్య కొన్ని చేశాము. ఈ రెన్యూవబుల్ ఎనర్జీ యూటిలైజ్డ్లో ఈ పిఎం సూర్యఘర్ అయితే ఉందో ఇది కూడా ఒక పెద్ద కార్యక్రమం లాగా ఈ కొత్త సంవత్సరంలో మనం పెట్టుకోబోతున్నాము. ప్రతి ఇంట్లో అంటే సాచురేషన్ మోడ్లో వెళ్ళిపోయి ప్రతి ఇంట్లో రెన్యూవబుల్ ఎనర్జీ సూర్యఘర్లో ద్వారా సోలార్ ప్లాంట్ పెట్టుకొని ఎలక్ట్రిసిటీ వాడుకోవాలి. దానికోసము పెద్ద ఎత్తున ప్రయత్నము న్యూ ఇయర్లో జరుగుతుంది. ఇప్పటికే ఆల్రెడీ రిజిస్ట్రేషన్ అవన్నీ స్టార్ట్ అయి ఉన్నాయి. దీంట్లో కొన్ని హికప్స్ ఉన్నాయి, లైక్ ఎందుకు ఏంటి ఇన్ని రోజు ఉంది కదా అని ఉన్నారు. కానీ వాళ్ళకి ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి అంటే బ్యాచ్ బై బ్యాచ్ వాళ్ళకి అవేర్నెస్ కల్పిస్తూ వాళ్ళ ఇంపార్టెన్స్ గురించి చెప్తూ, దీనివల్ల మీకు డబ్బు ఆదా అవడమే కాదు, మీకు డబ్బు రావడమే కాదు, పర్యావరణం కూడా కాపాడగలుగుతున్నాం మనము. ఆ పాయింట్ మనం డ్రైవ్ చేయగలి డ్రైవ్ చేయాలి. అది మీ ద్వారా కూడా అందరికీ వెళ్ళాలి. వెళితే దీంట్లో కూడా మన జిల్లాని అగ్రస్థానంలో నిలపడానికి మనం అడుగులు ముందుకు వేయాలి. ఇది కూడా మన కొత్త సంవత్సరంలో ఒక ముఖ్యమైన ప్రాధాన్యత అంశంగా ఉంటుంది. ఇదే కాకుండా public grievance and people friendly administration, దీంట్లో ముఖ్యంగా ఆల్రెడీ మీకు తెలిసే ఉంది, గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు పీజీఆర్ఎస్ ఎవ్రీ వీక్ మండే జరిపిస్తూ ఉన్నాము. ప్రతి గ్రామం ప్రతి మండలాల్లో నడుస్తూ ఉంది. అలాగే రెవెన్యూ సదస్సులు చేస్తూ ఉన్నాము. ఓకే, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి కూడా మీరు చూస్తూ ఉంటారు, గుడ్ గవర్నెన్స్ వీక్ అని చేసి ఆ November ninth to November ninth to twenty four చేసి ఉన్నారు. కానీ మనం అదని రెండు సంవ రెండు నెలలు తీసుకొని రెవెన్యూ సదస్సులని ప్రతి ఊరూరికి వెళ్ళి చేస్తున్నాము. దీన్ని ఇంకా క్వాలిటీ పెంచుకోవాలి. ఇప్పుడు చూసుకుంటే ఈ సంవత్సరం దానికి పర్ఫార్మెన్స్ చూసుకుంటే మనం ఎక్కడో ఇన్ బిట్వీన్ ఉన్నాం, అరౌండ్ సిక్స్ సెవెంత్ ప్లేస్లో ఉన్నాము. రిగార్డింగ్ క్వాలిటీ ఆఫ్ డిస్పోజల్ కావచ్చు, లేదా నెంబర్ ఆఫ్ గ్రీవియన్సెస్, తర్వాత రెస్పాన్స్ టైం, ఇవన్నీ మధ్యలో ఉన్నాము. దానికి టాప్గా తీసుకెళ్ళాలి. ఎందుకు తీసుకెళ్ళాలి? Because it's headquarter. Headquarter కాబట్టి మనకు బాటంలో కానీ మధ్యలో ఉండే ఆప్షన్ లేదు. Compulsory we have to be at the top. So సిబ్బందిని కూడా ఇదే ప్రకారంగా ట్యూన్అప్ చేస్తున్నాము. అదే ప్రకారంగా వాళ్ళు కూడా సిద్ధమయ్యారు. ఇప్పటికే చూసుకుంటే నాకు పైనుంచి కూడా కాల్స్ వస్తుంటాయి. So there is little improvement, okay వచ్చింది అని చెప్తున్నారు. దాన్ని ఇంకా గట్టిగా పట్టుకొని అందరినీ కన్విన్స్ చేసుకుంటాం. Finally see every district officer is now nodal officer for the grievances in the department. వాళ్ళు పర్సనల్గా చూడాలి, వచ్చిన వాళ్ళని రిజాల్వ్ అయింది కూడా పర్సనల్గా తీసి చూసి రిజాల్వ్ అయిందా లేదా వాళ్ళతో మాట్లాడి క్లోజ్ చేయాలి. సో ఈ లెవెల్కి తీసుకెళ్ళి వచ్చే సంవత్సరంలో దీన్ని కూడా పబ్లిక్ గ్రీవెన్స్ రిడ్రెస్ని కూడా పెద్ద ఎత్తున ముందుకు తీసుకెళ్ళి వీలైనంత వరకు గ్రీవెన్స్ లేకుండా చేయాలి. But as a society grievance ఉంటాయి, కానీ వచ్చే గ్రీవెన్స్ని పాజిటివ్గా కన్సిడర్ చేస్తూ అగైన్ అగైన్ పీపుల్ ఫ్రెండ్లీ ఇక దాన్ని రిజాల్వ్ చేస్తూ పబ్లిక్ సాటిస్ఫాక్షన్ కూడా పెంచేది ఈ సంవత్సరంలో మన ఒక లక్ష్యం ఉంటుంది. సో దానికి కూడా ఆ కొత్త న్యూ ఇయర్ డెడికేషన్ ప్లెడ్జ్ లాగా తీసుకొని ముందుకు వెళ్తాం. సో ఇదే కాకుండా న్యూ ఇయర్లో ఇంకొక టూ త్రీ న్యూస్ న్యూ ఇదే ఏంటంటే కాన్సెప్ట్స్. సో ఫీడ్బ్యాక్ పబ్లిక్ నుంచి ఇప్పుడు మీకు తెలుసు, మనకు తెలిసింది విజయవాడ సిటీ అంటే యాజ్ ఆఫీసర్స్గా మనం వన్ ఆర్ టూ ఇయర్స్ కూడా ఉంటాము, ఇక్కడ వచ్చిన డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ కూడా ఉంటారు. కానీ ఇక్కడ స్థానికంగా ఉన్న సీనియర్స్, రెసిడెన్షియల్ వెల్ఫేర్ అసోసియేషన్స్, ఇక్కడ ఉన్న పత్రకర్తలు, మీడియా మిత్రులు, మీరు last five ten twenty fifty years ఈ ఊర్లో ఉన్నారు కదా, వాళ్ళకి యాక్చువల్లీ మంచి మంచి ఐడియాస్ ఉంటాయి. ఈ ఊరు ఎలా ఉంటే బాగుంటుంది, ఏమి ఎట్లా ఉంటే బాగుంటుంది అని దీన్ని కూడా ఒక కార్యక్రమం చేపట్టబోతున్నాం. ఓకే, ముఖ్యంగా స్టార్టింగ్ ఫ్రమ్ సిటీ ఈ residential welfare associations, senior citizens or any సంఘ సంస్థలు, ఎన్జిఓస్ చాలా ఉంటాయి కదా సిటీలో. సో వాళ్ళకి వాటి ద్వారా ఒక ఎక్స్పీరియన్స్ షేరింగ్ సెషన్ లాగా పెట్టి వాళ్ళ దగ్గర ఫీడ్బ్యాక్ తీసుకుంటాం. You tell me what is required, like pollution ఉందా ఏం చేయాలి చెప్పండి మీరు, ఓకే ఎంకరేజ్మెంట్ ఉందా ఏం చేయాలి చెప్పండి, ఏమి ఫెసిలిటీస్ బాగాలేదా ఏం చేయాలి చెప్పండి, గ్రీనరీ లేదా ఏం చేయాలి, you tell us. So వాళ్ళ ఫీడ్బ్యాక్ తీసుకొని దానికి తగ్గట్టుగా ఏదైనా స్కీమ్స్ ఉన్నాయా మనకు, సో దాన్ని అనుసంధానం చేస్తూ if required government permission కూడా తీసుకొని సో మనం ఒక ఎగ్జాంపుల్ సెట్ చేయబోతున్నాము. దీంట్లో రెండు మూడు మెయిన్లీ ఏమొస్తున్నాయంటే రోడ్స్ నేరోగా ఉన్నాయి, డ్రైనేజెస్ బాగలేవు, ఊర్లో కుక్కలు ఎక్కువ ఉన్నాయి, తర్వాత క్లీన్లీనెస్ కొన్ని ఏరియాలో బాగలేదు, కొన్ని చోట్ల పీపుల్ రెస్పాన్స్ బాగలేదు, ట్రాఫిక్ కంజెషన్ ఉంది, ఇటువంటి చెప్తున్నారు కదా. ఇది ఎవరి నుంచి అవుతా ఉంది finally? So we are all మనమే మళ్ళీ, కాబట్టి మనకే ఒక ఐడియా ఉంటుంది కాబట్టి ఆ ఐడియా తీసుకొని దాన్ని కొంచెం డిస్కస్ చేసి we will formulate, వాళ్ళ సమ్మతంతోనే ఒక దీన్ని ఫార్ములేట్ చేస్తాము. చేసి దాన్ని ఒక గైడ్ లైన్స్ లాగా తీసుకెళ్ళి అందరినీ దాని గురించి అవేర్నెస్ క్రియేట్ చేసి నచ్చ చెప్పి, సో సిటీ అంటే it's not one individual, it's not one institution. City అంటే it is a collective effort of every one in this city, every citizens. కాబట్టి ఆ ప్రతి సిటిజన్స్కి తెలియాలి, నా సిటీ బాగుండాలంటే నేను ఫస్ట్ బాగుండాలి, నేను చక్కగా పాటిస్తే ప్రతి ఒక్కరు పాటిస్తారు. So leading by example. So ఈ దీన్ని సిటీలో తీసుకురావాలి. దీనికి it starts with first plastic ban, single use plastic ఏదైతే ఉందో దీని గురించి కూడా కొత్త సంవత్సరంలో మనము ముందుకు తీసుకెళ్ళి సింగిల్ యూజ్ ప్లాస్టిక్ స్టాప్ చేసి దానికి ప్రత్యామ్నాయాలు ఏమున్నాయి, ఉన్నాయంటే అవి ఇక్కడ అవైలబుల్ ఉన్నాయా లేదా బయట నుంచి రావాలా, బయట నుంచి రావాలంటే ఇక్కడ కూడా మనం ఎలా క్రియేట్ చేయగలుగుతాం, ఎక్కడైనా మనం రూరల్ ఏరియా నుంచి సోర్స్ చేయగలుగుతాం. ఇప్పుడు ప్లాస్టిక్ అంటే ముఖ్యంగా మీకు తెలిసే ప్లాస్టిక్ స్పూన్స్ ఈ చిరుతిండి వాళ్ళని చేస్తుంటారు, ప్లాస్టిక్ కప్స్, ప్లాస్టిక్ ప్లేట్స్. దానికి ఆల్టర్నేట్ ఏంటి? పేపర్ ఉన్నాయి, బట్ ఎక్కడ ఉన్నాయి? హైదరాబాద్ నుంచి తెప్పించాలి, కాస్ట్ ఎక్కువ అవుతుంది, ఆబ్వియస్లీ అది కస్టమర్ బిల్ పడుతుంది. అందుకే దాన్ని ఏమైనా మనం ఇక్కడే చేసుకోగలమా? అందుకే ఆల్రెడీ గ్రూప్స్తో మాట్లాడుతూ ఉన్నాము. ఈ పిఎంఈజీపీలో ఎవరైతే లోన్ తీసుకుంటారో వాళ్ళకి పేపర్ కప్పు, పేపర్ ప్లేట్స్ చేసే ఇక్కడే మన సిటీలోనే లేదా సిటీ నియర్ బైలో చేసేలాగా దాన్ని మళ్ళీ ఇక్కడే సిటీకి సప్లై చేయాలి. అప్పుడు ఏంటి ట్రాన్స్పోర్ట్ తగ్గుతుంది మనకు, సో కాస్ట్ ఎఫెక్టివ్గా ఉంటుంది. సో ఇవన్నీ చేసి సిటీ విజయవాడ సిటీ ఇప్పుడు మీకు తెలిసే ఉంది, అమరావతికి వెళ్ళాలంటే ఎయిర్పోర్ట్లో దిగి సో విజయవాడ ద్వారానే వెళ్ళాలి. అలాగనుకుంటే విజయవాడ సిటీ ఒక అమరావతికి ముఖద్వారం లాంటిది. కాబట్టి what experience they get here is what they expect in the Amaravati. కాబట్టి సో ఈ విజయవాడని మనము clean, green, pollution free and example సిటీగా చేయడానికి కొత్త సంవత్సరంలో ప్రయత్నం జరుగుతుంది. దీనికి ప్రతి ఒక్కరి సహకారం కూడా కావాలి. ముఖ్యంగా మీడియా మిత్రుల సహకారం, followed by citizens and of course all the departments. So వీళ్ళని కూడా సంధానం అనుసంధానం చేసుకుంటూ ప్రతి ఒక్కరి ఒపీనియన్ చేసుకుంటూ ముందుకు వెళ్ళడానికి మేము ఈ వచ్చే కొత్త సంవత్సరంలో ట్రై చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఏదేమైనా vision two thousand forty seven ఏదైతే మనకు దిశానిర్దేశాలు ఆల్రెడీ మనము గ్రామ స్థాయి నుంచి, మండల స్థాయి నుంచి, జిల్లా స్థాయి నుంచి స్టేట్ లెవెల్లో అప్రూవ్ చేసుకొని honourable chief minister, all the ministers సంతకం పెట్టి దాన్ని అప్రూవ్ చేశారో దాంట్లో ఉన్న అంశాలని చాచు తప్పకుండా పాటిస్తూ, అంశాలంటే అవన్నీ ప్లాన్ బేసికలీ. సో ఏ దాన్ని ఎలాగ మనం గ్రోత్ తీసుకురావాలి, ఏ దాన్ని ఎలా హ్యాండిల్ చేయాలి, ట్యాకల్ చేయాలి ప్లాన్ అది. ఆ ప్లాన్ని ప్రాపర్గా అమలు చేసుకుంటూ ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ సంవత్సరంలో ఇది first year for that plan కాబట్టి సో దాన్ని అమలు చేస్తూ దాంట్లో ఇంకా నేర్చుకుంటూ రానున్న సంవత్సరాల్లో సో దాన్ని ఇంకా కంటిన్యూ చేయడానికి ఈ సంవత్సరంలో ప్రయత్నం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ thank you very much for coming.
Sir, ఈ బుడమేరు వరదలు ఈసారి మీకు చాలా పెద్ద ఛాలెంజ్ విసిరాయి. నెక్స్ట్ ఇయర్ మీరు చాలా అనేక రకాలైన కొత్త విధానాలు తెచ్చుకుందాం రెడీగా ఉన్నారు. ఆపరేషన్ బుడమేరు అనేది ఏమన్నా దాని మీద దృష్టి పెట్టారా? ఏమన్నా గవర్నమెంట్ నుంచి ఏమన్నా సజెషన్?
దాని మీద ఆల్రెడీ కన్సర్న్ డిపార్ట్మెంట్స్లో చర్చలు జరుగుతూ ఉన్నాయి. అంటే డిస్టిక్ అంతా ఇది గ్రాస్ రూట్ కదా, ఆల్రెడీ ఫీల్డ్ లెవెల్ ఇక్కడ వరకు ఇంకా రాలేదు, వస్తుందని ఆశిస్తున్నాం. సో రాగానే దాని మీద compulsory as government decides will go forward. అదేనా?
ఇంకోటి, ఇప్పుడు అనర్హులైన పెన్షన్ల దాని మీద సర్వే అంతా జరుగుతుంది సార్. మన జిల్లాలో ఎన్టీఆర్ డిస్టిక్లో ఏమన్నా ఎంత?
సర్వే అంటే ఒక ఫ్లాష్ సర్వే లాగా చేశారు. One day only that too morning two three hours చేశారు విత్ సమ్ ఎగ్జాంపుల్స్ చేసి పంపించాము. బట్ రిప్లై ఇంకా రాలేదు, దాని మీద డిసిషన్ ఏంటని చెప్పలేదు. So waiting.
Sir, last time జెన్యున్గా వచ్చేటటువంటి పెన్షన్స్ కొంతమందికి ఆగిపోయాయి. వృద్ధులకి కానీ వాళ్ళకి వికలాంగులకి కానీ కొంతమంది పెన్షన్స్ ఆగిపోయాయి. రన్నింగ్లో ఉన్న వాళ్ళకి పెన్షన్. సో వాళ్ళకి మళ్ళీ ఆ, తీసుకోవడానికి ఏమైనా ఛాన్సెస్ ఉన్నాయా? దానికి ఏమైనా ఏర్పాటు?
Ma'am, any scheme it is as per the scheme guidelines ఉంటుంది. Any eligible person can apply and get it. Any ineligible person of course apply చేసినా రాదు. సో స్కీమ్ వర్క్ అయితే no doubt, if they're eligible they will get it, that's for sure.
Sir, ఈ అంబేద్కర్ స్మృతివనం నిర్వహణ ఒక డోలాయమానంలో ఉంది. అటు కార్పొరేషన్ చేయాలా, ప్రభుత్వం చేయాలా అనేది దాని మెయింటెనెన్స్ కూడా రోజు రోజుకి సందిగ్ధంగా ఉంది. ఆదాయం తక్కువ, వ్యయం ఎక్కువైపోయింది. దానికి ఏమైనా డెవలప్
దానికి కూడా ఒక స్టీరింగ్ కమిటీ ఉంది. కోఇన్సిడెంటల్ నేనే దానికి చైర్పర్సన్ కాబట్టి we'll take it forward. ఇవే టూరిజం సెక్టర్, టూరిజం సర్క్యూట్ అని చెప్తున్నాను. దాంట్లో సిటీ మధ్యలో చూసుకుంటే అంబేద్కర్ స్మృతివనం is one of the main. So అక్కడ పొటెన్షియల్ కూడా చాలా ఉంది, చాలా మంది చూడడానికి కూడా వస్తారు. దాన్ని ఆ ప్రకారంగా మనము టూరిజం సర్క్యూట్లో పెట్టుకొని since it is in the center of the city దాన్ని అదే లెవెల్కి ఫాలో అప్ చేస్తూ, మీరు చెప్పినట్టు కరెక్టే, దానికి ఎక్స్పెండిచర్ కూడా ఎక్కువ అవుతుంది కాబట్టి ఒక రెవెన్యూ మోడల్కి వెళ్ళడానికి ఆల్రెడీ దానికి చర్చలు జరుగుతున్నాయండి. దానికి కూడా కొన్ని సజెషన్స్ అడిగాను పబ్లిక్ నుంచి. సో అవి కూడా మీటింగ్స్ సంప్రదింపులు జరిపి దాన్ని కూడా ఒక సస్టైనబుల్ రెవెన్యూ మోడల్ చేసి మనం ముందుకు తీసుకెళ్ళడానికి ప్లాన్ చేస్తున్నాం.
దాంట్లో డ్వాక్రా బజార్ అని పెట్టారు, దానికి పర్మిషన్ లేదని చెప్పి ఒక విమర్శించారు దాని గురించి.
అదే అదే మీరు చెప్పినట్టు ఏమన్నా చెప్పారు కదా, ల్యాండ్ ఒకరి దగ్గర ఉంది, ఇప్పుడు కస్టడీలో ఇంకొకరి దగ్గర ఉంది, అండ్ ఇది కొన్ని యాక్టివిటీ జరుగుతూ ఉన్నాయి. దాని గురించి ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ అడిగి ఉన్నాము. సో దాని గురించి క్లారిటీ ఇస్తాం.
సార్, గతంలో రాజీవ్ గాంధీ పార్క్లో
అదే అదే వచ్చింది, నా దృష్టికి వచ్చింది. Will yeah yeah will will take care will take care yeah
Sir sir
Tourism డెవలప్మెంట్లో కృష్ణానది మనకు మెయిన్. ఇప్పుడు ఆ భవానీ ఐలాండ్ కానీ అక్కడ
Pavitra Sangam
Ibrahimpatnam land కానీ వీటి డెవలప్
ఉంది ఉంది అంటే దానికి రేటు అవునా, ప్లీజ్.
Pavitra Sangam sir, దానికి దానికి రిలేటెడ్గా జల రవాణాకు సంబంధించి మన కాలువలు ఉన్నాయి కదా, ఏలూరు రోడ్డు, బందర్ రోడ్డు, అంతకుముందు ప్రతిపాదన కూడా తయారు చేశారండి.
అవును, అదే ఇన్లాండ్ వాటర్ వేస్ అదేనా?
ఆ తర్వాత మళ్ళీ పక్కన పెట్టారు. దానికి సంబంధించి ఆ.
ఓకే, అదే నోటిఫికేషన్ అయితే అయ్యింది, అది నోటిఫికేషన్ అయింది, but after that no progress. ఇప్పుడు మొన్న వచ్చిన వరదల వల్ల చాలా లెసన్స్ కూడా వచ్చాయి కాబట్టి government may decide on that.
తర్వాత సార్, ఆటో నగరం, మనకి విజయవాడ ఆటో నగర్ అనేది ఆసియా ఖండంలోనే అతిపెద్దదండి.
Yes,
అది కరోనా దగ్గర నుంచి బాగా దెబ్బతిన్నా సార్.
ఏది ఏది Yes correct, yes yes. ఆ తర్వాత అదే ఆటోనగర్ అంటే గుర్తు వచ్చింది. ఆటోనగర్ అంటే దిస్ మీకు తెలుసు కదా, ఏషియాలో one of the biggest automobile center ఇది.
అవును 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 అవును.
దీనికి కూడా మెయిన్లీ స్కిల్, ఇప్పుడు అక్కడ ఉన్న వాళ్ళు ఎంత స్కిల్ఫుల్గా ఉన్నారంటే కానీ సర్టిఫికేట్ లేదు వాళ్ళకి. సో కొంతమంది వీళ్ళని బిగ్ కంపెనీస్ ఉన్నాయి కదా, హుండాయ్, టాటా, సో వాళ్ళని ఇన్వైట్ చేస్తున్నాము ఇక్కడ మెయిన్లీ. అంటే అది అది different plan, but anyway new year ప్లాన్లో అది కూడా ఉంది. Work skill development center develop చేయబోతున్నాం. దాంట్లో అక్కడ వాళ్ళు ఆ కంపెనీ వాళ్ళు వచ్చి ఇక్కడ స్కిల్ డెవలప్మెంట్ ఇక్కడ ఉన్న వాళ్ళకి ఇస్తారు, ట్రైన్ చేస్తారు. ట్రైన్ చేసిన తర్వాత వాళ్ళైనా అబ్జర్వ్ చేసుకోవచ్చు, లేదా మార్కెట్లో వెళ్ళి వాళ్ళు జాబులు వెతుక్కోవచ్చు. సో ఈ ప్రకారం చేయడానికి మన ఆటో నగర్ని వాడుకోవడం జరుగుతుంది. Because auto Nagar అనేది ఇది ఒక resource for the city, no doubt. And అక్కడ ఉన్న మెన్ పవర్ హెచ్ఆర్ చాలా రిసోర్స్ఫుల్గా ఉన్నారు. సో వాళ్ళకి ఒక ఇన్స్టిట్యూషనల్ మెకానిజం ఎస్టాబ్లిష్ చేసి skill development cum employment tie up చేసే దిశలో ఆలోచిస్తున్నాము. అదే ప్రకారంగా ముందుకు వెళ్తాం. That's very good.
Sir, లారీల్ని ఆటోనగర్ లోపలికి రానివ్వట్లేదు. దీనివల్ల ఉపాధికి ఇబ్బంది అవుతుంది, ప్లస్ లారీలు ఉదయం వస్తే మళ్ళీ సాయంత్రం దాకా వెళ్ళడానికి లేవు, పంచదార పాడైపోతుంది అనేసి లారీ యజమానులు చెప్తున్నారు.
యా, అదే సిటీ కంజెషన్ అండ్ ట్రాఫిక్ గురించి అది ఒక నిబంధన పెట్టినారు గో పోలీస్ నుంచి. అది నా దృష్టికి కూడా వచ్చింది. ఒకసారి అది చర్చలకు పిలిచాను. పిలిపించి అది ఎట్లా చేశారు ఏంటి అని చూసుకొని, మెయిన్లీ ఏంటంటే అక్కడ చాలా నేరో రోడ్స్ ఉన్నాయి అండ్ మీకు తెలిసే ఉంది సిటీలో హెవీ వెహికల్స్ వచ్చే కంజెషన్ అయిపోతుంది కాబట్టి అది ఏ సిటీలోనే చేస్తారు, దాన్ని ఎంతవరకు సడలించుకోవచ్చు అనే దాని గురించి చర్చలు జరుపుతామండి.
Sir, details of today morning visited uh, uh, Gannavaram uh, airport to Vijayawada reaching point, sir. Uh, what was it? Uh,
No, that's what ఒకటి ఇది ఇది వెహికల్ కంజెషన్ అవుతున్నాయి, బ్లాక్ అవుతున్నాయి టైమింగ్, అది ఇబ్బంది అవుతుంది. Plus how to open it up because we are expecting some flyover will also come up from Ramanapadu area. So during that time uh, that road will not be used. Then where to give the exit? Okay, for that we were we are exploring what are the options are available. దాంట్లో చూసుకుంటే లోపల చాలా అవకాశం ఉంది, అక్కడ మనం పొరంకి వైపు వెళ్ళిపోయేదానికి ఉన్నాయి, కానీ ఆ రోడ్స్ కొన్ని కంజెస్టెడ్గా ఉన్నాయి. దాన్ని చేసుకుంటే చోక్ అవ్వకుండా సిటీ ఎగ్జిట్ చేయడానికి అవకాశం ఉందని దాని గురించి నేను ప్లాన్ అడిగాను మన వాళ్ళని, బోత్ విఎంసీ అది it will come in both district, అక్కడ కృష్ణా ఇటువైపు విజయవాడ రెండు జిల్లాలో ఉంది. సో ఒక కంబైన్డ్ ప్లాన్ అడిగాము, దాని ప్లాన్ చూసుకొని గవర్నమెంట్ దృష్టిలో పెట్టి సిటీ మెయిన్లీ ఓపెన్ అప్ అవ్వడానికి, ట్రాఫిక్ కంజెషన్ తగ్గించడానికి ఎఫర్ట్ చేస్తాం.
road roads congested గా ఉన్నాయన్నారు కదా, ఏమన్నా ఎంక్రోచ్మెంట్స్ ఉన్నాయా?
నో, ఎక్కడైతే కొత్త రోడ్ ఫార్మ్ అవుతున్నాయో అక్కడ విల్లింగ్గా లేకుండా కొంతమంది ఆపుకుని కూర్చున్నారు, కోర్టు కేసెస్ కూడా ఉన్నాయి. ఎక్కడైతే ఎంక్రోచ్మెంట్స్ కూడా ఉన్నాయి దానికి కూడా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నాం.
Sir, UDA ring road నుంచి ఎన్కేపాడు వరకు కూడా ఎలివేటెడ్ రోడ్ శాంక్షన్ అయి ఉంది two thousand fourteen గవర్నమెంట్లో దాన్ని అప్రూవల్ అప్రూవల్ చేశారు, కానీ ముందుకెళ్ళాలి ప్రాజెక్ట్. అంటే డైరెక్ట్ రింగ్ రోడ్ నుంచి ఎనికేపాడు వరకు ఎటువంటి ట్రాఫిక్ లేకుండా కనెక్టివిటీ అవుతుంది ప్యారలల్ ఇప్పుడున్న రోడ్. సో దానికి సంబంధించి ఏమన్నా ప్రాబ్లం what is
Will take it will take it చిన్నది అవే డిస్కషన్లో ఉన్నాయి. So need to go into granularity, ఇంకా గ్రాన్యులారిటీకి వెళ్ళాలి. దాంట్లో బాటిల్ నెక్స్ ఏమున్నాయి, కొత్త ప్రాజెక్ట్స్ ఇప్పుడు మెట్రోది కూడా ఉంది, అక్కడ మెట్రో ప్రాజెక్ట్ కూడా ఉంది, అది ప్లస్ ఫ్లైఓవర్ ప్లస్ అవి కడుతున్నప్పుడు what is alternate ways అవి వర్కౌట్ చేస్తున్నాము. అంటే ఈరోజు మార్నింగ్ వెళ్ళాను ఫీల్డ్కి చూడడానికి. There is a scope we can open. దీనివల్ల two advantages, one is Autonagar మంచి రోడ్స్ వస్తాయి, ప్లస్ అక్కడ ఇండస్ట్రియల్ యాక్టివిటీకి ఇబ్బంది లేకుండా ఉంటుంది, పొల్యూషన్ తగ్గుతుంది. అక్కడ చూస్తే అన్ని రోడ్ల మట్టి బాగా ఎక్కువ ఉంది, మేబీ హెవీ వెహికల్స్ తిరిగి తిరిగి అది కూడా కంట్రోల్ చేయడము, ప్లస్ సిటీకి మంచి ట్రాఫిక్ కంజెషన్ లేకుండా తీసుకురావడం. ఇప్పుడు పోలీస్ సిపి గారు బాగా చాలా చక్కగా యాప్ ఒకటి ఉంది అది, సో యాప్లో ట్రాఫిక్ ఎంత చక్కగా మానిటర్ చేస్తున్నారంటే, so they are comparing previous మంత్లో ఎంత ఎన్ని కిలోమీటర్ కంజెషన్ అయ్యింది, ఈసారి ఎంత తగ్గించగలిగాము. సో ఇవన్నీ అంత మైక్రో లెవెల్ ప్లానింగ్ జరుగుతున్నప్పుడు so road should also be better. So ఆ దిశలో అవన్నీ హెల్ప్ అవుతాయి అనుకుంటున్నాను.
సార్, ఫుట్పాత్స్ విషయంలో
People are really facing.
అంటే we have very much good opportunity to convert this solid waste into compost. That also we will explore.
Sir, uh, what about the irregular parking in and across the city, sir? Uh, everywhere we can see the par- cars were parked irregularly, and uh, people are also not able to uh, ro- roam in the city, sir. Uh, if you uh, go to Besant Road or else uh, second from some areas, uh, people are unable to walk on the streets. And our city, especially Vijayawada, not having number of footpaths to roam it. And uh, footpaths also encroached by the hawkers and all. What is the initiative to take uh, on this?
No, <laughs> as a city, yes, we need to have discipline from all the direction. Okay, city is not again by individual, one or two. It is the collective effort of the every citizen of the city. So in that citizen, the well, gadi owner, vehicle owner will also come. The hawker who is using is for livelihood, he will also come. Obviously, it is a it is a long-standing effort required from all section of the society. For that basic uh, effort from the administration is to first create awareness why we should not do it. After the uh, continuous awareness and some uh, some alternates also provided. So we may have to go for enforcement also, but that is the last resort. So we'll certainly take it uh, into consideration, and as per the మీకు తెలుసు కదా ఇప్పుడు, so the city's need is increasing for space. So కాబట్టి దాన్ని బట్టి we will see that proper exit is given uh, without disturbing much.
Sir, twenty twenty ఫైవ్లో జర్నలిస్టుల వెల్ఫేర్ చేంజ్ అయిపోతున్నారు.
<laughs> మీరే చెప్పాలి, we will take feedback.
చాలా ఉన్నాయి సార్ మీ దగ్గర పెండింగ్.
No, అంటే కలెక్టర్ కలెక్టరేట్లో పెండింగ్ ఉన్నాయా? Yeah, most welcome. Any issues which that can be done at the collectorate level or collector level, so you are most welcome. You can bring it our notice.
School fee fifty percent రాయితీకి మీరు ఇచ్చారు సార్. ఒక్క స్కూల్ కానీ ఒక్క ఎడ్యుకేషన్
అంటే యాజ్ అ పాలసీ ఇచ్చారా?
సర్కులర్.
సర్క్యులర్ ఇచ్చారు.
జియో ఉందా?
Circular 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 circular.
Next sir, private hospital దగ్గర కూడా ఈహెచ్ఎస్లో జర్నలి అలాగే జర్నలిస్ట్ హెల్త్ కార్డు ఒక్కరు కూడా దాన్ని యాక్సెప్ట్ ప్లస్ అవుట్ side లేదు సార్.
ఓకే, EHS చేస్తున్నారు కదా, నేను ఆరోగ్యశ్రీలో కూడా చూశాను, చేస్తున్నారు.
ఆరోగ్యశ్రీ కూడా రిజెక్ట్ చేసేదే, మాకు అసలు చేయరు, మాకు అసలు యాక్సెప్ట్ చేయరు.
<laughs> అచ్చా, ఓహో, అది స్ట్రేంజ్గా ఉంది మరి.
సార్, ఇంకో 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 సమస్య ఏంటంటే రేపు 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 సాయంత్రం తోటి అందరికీ అక్రిడేషన్ గడువు పూర్తి అయిపోతుంది.
యా, అది ఎక్స్టెండ్ చేద్దాంలే. As per the rule my section is there, D P R O section, they will take care of it, don't worry.
extend కొత్త ఎడిషన్ Extend.
Okay
Bus pass కూడా ఎల్లుండి నుంచి పనిచేస్తుంది.
okay, one will revive, will renew immediately.
ఆ రెండు ఆ రెండు ఆ, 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 ఆ.
ఇది main, <laughs> will take care of the. ఏదే అఫీషియల్గా అయితే మీకు ఎంటైటిల్మెంట్ ఉందో దాని వరకు no problem, will take utmost care. Me side నుంచి కూడా నాకు రిక్వైర్డ్ ఏంటంటే మోస్ట్ welcome. ఆ రోజు కూడా చెప్పాను, జాయిన్ అయిన రోజు, ఇప్పుడు కూడా చెప్తున్నాను. సో నిర్మాణాత్మక విమర్శలకి always welcome. So guide us, because I cannot go to each and every corner of the district, but you are there in every each and every corner through your network of the reporters. So any issue anywhere in the district, you are most welcome to bring it to my notice. It will be uh, taken on table and verified, and suitable action will be taken as per the gravity of the issues. So adi always uh, by request the cooperation of the press, mainly print and electronic media, for the district administration, because I know the importance of the fourth pillar, fourth estate of the democracy. So I respect it always in the same way. So request the same cooperation from you guys. Okay. Thank you. Thank you very much.